ఈరోజు చూపించిన అభిమానం చాలా గొప్ప విషయం ఈరోజు మొదటిసారి నేను గలనర్తి రావడం మీ అందరిని చూసి మీ సంతోషాన్ని చూసి నాకు ఈరోజు మాములుగా నిద్ర పట్టదు కానీ ఈరోజు బ్రహ్మాండమే నిద్ర పట్టద్దు మనందరినీ చూసి మీ అందరి సంతోషం చూస్తుంటేనే ఒక ఆనందం బాలేటప్పుడు బాలేపాటి బ్రదర్సు మీ అందరూ గొప్ప విషయం ఎంతమందిని ఒక్కటి చెప్తున్నాను నన్ను ఎంపీగా మీరు గెలిపించండి ఢిల్లీ పంపించండి ఈ ఎయిర్పోర్ట్ అనేది దగ్గరలో తప్పకుండా మళ్ళీ తీసుకొస్తాం ఎయిర్పోర్ట్ వస్తే ఈ ఎయిర్పోర్ట్ కానీ మనం తెచ్చుకోగలిగితే ఈ ఈ చుట్టూ గ్రామాలంతా కూడా చాలా మంది పిల్లలు ఉద్యోగాల కోసం ఎక్కడికో సిటీలో పోయి ఎత్తుకుంటున్నారు అదే ఎయిర్పోర్ట్ అనేది వచ్చిందంటే ఇండస్ట్రీస్ ఒకటి తప్పకుండా ఇక్కడ వస్తాయి చాలా మంది నిరుద్యోగులకి అందరికి కూడా వసతి కను కల్పిస్తాము సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి ఓటేసి ఎంపీగా నన్ను గెలిపింది మీరు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఇప్పటికే చాలా సమయం మీ అందరూ ఉండడమే గొప్ప మూడు గంటల నుంచి కూర్చోవారు అదే మీకుండే అభిమానం మాలేపాటి బ్రదర్స్ మీద ముగ్గురు జై మాలేపాటి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలా సో మనందరము అతన్ని గెలిపించాలంటే మనం కృష్ణాడి గారిని గెలిపియాలా అప్పుడే మనం చంద్రబాబు నాయుడిని దాన్ని పెట్టగలుగుతాం ముఖ్యమంత్రి ఉన్నా మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా సైకిల్ కొట్టి కొట్టేసి గెలిపించాలని కోరుకుంటూ అభిమానాలు చాలా మీ తండ్రికి బాలయపాటి బ్రదర్స్ వాళ్ళ